అనంత కోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ పురుషోత్తముని తొలిసారిగా తన మనోనేత్రంలో దర్శించి పులకించిన అన్నమయ్య కొడగంటిమయ్యా పురుషోత్తమ అని కీర్తించి తన నెడబాయకుమని ఆ కోనేటి రాయిని ఆర్తితో అర్థించాడు. తన పూర్వీకుల పుణ్యం వల్ల ఆ వెంకటాద్రినాథుడు తనకు లభించిన నిధి అని, ఎట్టి దాహార్తిని సైతం శమింపజేయగల కాలమేఘమేనని, అట్టి ఆ శ్రీనివాసుడు తన చిత్తములోనే ఉన్నాడని తను పొందిన ఆత్మదర్శన అనుభూతిని, ఆ మధుర క్షణాలను మన కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ ఆవిష్కరించాడు. ప్రస్ఫుటమైన మన స్వస్వరూపాన్ని స్వచ్ఛమైన అద్దంలాంటి ఆత్మలో చూడగలగడమే ఆత్మానుభూతి. ఇది నిష్కల్మషత్వంలోనే సాధ్యం. అదే భవరోగాలకు దివ్యౌషధమని, ఆ ఔషధమే ఆ వెంకట విభుడని ఆ తాదాత్మ్యాన్ని అన్నమయ్య స్పష్టం చేశాడు.
మజ్జిగన తాగాము. ఈ రోజు రాత్రి ఉంటే రేపు రాత్రి ఉంటాను.